నమస్తే అండి, నేను రాజవర్ధన్ రెడ్డి, Dharthi Spk Farm నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు పర్వదినం, దీపావళి శుభాకాంక్షలు. రైతులు అందరూ దీపావళికి సుఖ సంతోషాలు ఉండాలని కోరుతూ ఇవాళ గోమాతకు పూజ చేసుకుంటూ అందరూ ఈ దీపావళి పర్వదినాన్ని ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, మొన్న మన పాలమూరు జిల్లాలో కలెక్టర్ ఆఫీస్లో గవర్నర్ గారు ఇచ్చేసిన సందర్భంగా గో ఆధారిత వ్యవసాయం గురించి గవర్నర్ గారితో డిస్కషన్ చేసి వారికి ఒక గో ఆధారిత వ్యవసాయదారునిగా, ఎంటర్ప్రైనర్గా నన్ను పాలమూరు జిల్లా నుంచి వారికి పరిచయం చేశారు. ఆ పరిచయంలో భాగంగా గో ఆధారిత వ్యవసాయం ద్వారా ఎంత లాభాలు ఉన్నాయి, ప్రభుత్వానికి ఎంత ఆదాయం ఉంది, పర్యావరణానికి ఎంత మంచి జరుగుతుంది, భూమి ఎంత మంచిగా పరిరక్షించబడుతుంది, తద్వారా పండించిన పంటలు ఆరోగ్యంగా ప్రజలను మొత్తము వినియోగదారులను మొత్తం ఉంచే అవకాశం ఉన్నదని తెలియజేసే అవకాశము నాకు పాలమూరు కలెక్టర్ గారు ఇచ్చిన అవకాశానికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ దానికి సంబంధించిన వీడియో క్లిప్స్ పెట్టడం జరుగుతుంది. మనమందరం ఆనందించాల్సిన విషయం ఏంటంటే, ప్రభుత్వం కూడా, కలెక్టర్స్ అండ్ బ్యూరోక్రసీ, రాజకీయ నాయకులు అందరూ కూడా ఇప్పుడు ఆరోగ్యంగా ఉండాలి అనే ఆలోచనతోన గో ఆధారిత వ్యవసాయాన్ని డెవలప్ చేసేందుకు వీరందరూ కృషి చేస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గో ఆధారిత వ్యవసాయదారులకు ఈ దీపావళి శుభ సందర్భంగా మనకు మంచి రా రోజులు రాబోతున్నాయని తెలియజేస్తున్నందుకు చాలా చాలా ఆనందపడుతూ మీకు అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, Dharthi Spk ఫామును నవంబర్ నెల నుంచి ప్రతి ఆదివారము ఉదయము ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు తరగతులు నిర్వహించబడును. ఫైవ్ లేయర్ ఫార్మింగ్ చేసుకునే విధానము ప్లస్ అన్నీ ఒక మూడు అంశాల మీద క్లాసెస్ నిర్వహించబడుతుంది. మొదటి రెండో ఆదివారం రోజు నవంబర్ నెలలో క్లాసులు స్టార్ట్ అవుతాయి. ఇష్టమైన వాళ్ళు, ఆసక్తి గల వాళ్ళు ఆ క్లాసులకు మీరు బుక్ చేసుకొని ఒక ఇరవై ఇరవై ఐదు మందిని మాత్రమే ఒక క్లాస్కు తీసుకుంటాం. వాళ్ళు ఆ క్లాస్లో జాయిన్ అయ్యి ఈ ఫలితాలు పొందాలని చెప్పి కోరుకుంటున్నాం. జై హింద్ అండి, జై భారత్, జై గోమాత.
Sectors like health and all that. And there's a small, I think, uh, S T population here, J M G I twenty-six villages, if I am right, so twenty-six villages and fourteen thousand people. And uh,
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farmను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.